హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, నేటి సమాజంలో మనుషుల విలువలు ఎలా పడిపోతున్నాయంటే చిన్నపిల్లలు సైతం అండి, ఇది మంచి చెడు, ఇది చెయ్యాలా వద్దా, ఇది గౌరవమైన పనే అగౌరవమైన పనే, కేర్లెస్ అనమాట. ఎలా ఉందంటే ఆ కేర్లెస్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు కూడా నీకెందుకు, నేను ఎందుకు చెయ్యాలి, నేను ఏం చెయ్యాలి, ఇలా మాటలు, ఏమో నాకు తెలియదు, ఏంటమ్మా ఏంట్రా ఏదైనా అయిందంటే ఏమో నాకు తెలియదు, కేర్లెస్ అనమాట. ఒక గురువు ముందు నిలబడేటప్పుడు కూడా ఏమో టీచర్ ఏమోనండి, ఎలా ఒక గురువు ముందు ఒక స్టూడెంట్ ఎలా నిలబడాలి, చేతులు కట్టుకొని ఎంత వినయంగా విధేయతగా నిలబడాలి. ఆ రోజులన్నీ ఏమైనాయండి? కేర్లెస్ అనమాట. స్టూడెంట్స్ కూడా టీచర్ ముందు నిలబడేటప్పుడు ఇలాగంట, ఏమోనండి అసలు ఏంటి అంటే మీరు గురువుకి మర్యాద ఇవ్వకుండా, ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర మర్యాద అనేది ఇవ్వకుండా గురువు దగ్గర కూడా మీరు అలాగే బిహేవ్ చేస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? తల్లిదండ్రుల దగ్గర నుంచి స్టార్ట్ అయింది. మీ యొక్క బిహేవియర్ తల్లిదండ్రుల దగ్గర స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులకు మీరు ఎదురు సమాధానాలు అలా చెప్తున్నారు. ఏమో అమ్మా నాకు తెలియదు, ఏమో నాన్న నాకు తెలియదు, ఇలా మర్యాద పూర్వకంగా ఉండట్లేదు పిలుపుల్లో. ఏమో ఏంటో అంటే ఈ ఏకవచనాలు ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే తల్లిదండ్రులు బిడ్డలు అలా పిలుస్తున్నప్పుడే వాళ్ళని ఖండించాలండి. అదే వాళ్ళు అలాగ బిహేవ్ చేస్తున్నారు తెలిసిన ప్రేమ కొద్దీ వదిలేశారనుకోండి, ఇదే నీచమైన స్వభావం, ఇదే అగౌరవమైన స్వభావం స్కూల్లోని చదువుకున్న స్కూళ్ళు ఏంటి, కాలేజీలు ఏంటి, సమాజంలో తిరిగినప్పుడు ఏంటి, అందరి మధ్యలో కూడా వీళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారు. ఎందుకంటే తల్లిదండ్రులు మీరే దండించినప్పుడు వాళ్ళల్లో మరీ విచ్చలవిడి తత్వం ఎక్కువైపోతుంది. ఇలాగే జరుగుతుందండి. ఒక స్టూడెంట్ ఫోన్ చూస్తుంది, ఫోన్ చూస్తుంటే టీచర్ ఈ ఫోన్లో పడి నువ్వు సరిగ్గా చదవట్లా, ముందు ఫోన్ ఇవ్వని చేతిలో నుంచి తీసుకుంది. తీసుకోవడం తప్పేంటండి? టీచర్ ఫోన్ తీసుకోవడం తప్ప ఎప్పటికీ కాదు. ఎందుకంటే ఈ మధ్య పిల్లలు ఫోనుల్లో పడిపోయి చదువుని చాలా అశ్రద్ధ చేస్తున్నారు. వాళ్ళు లేనిపోని లవ్ అఫైర్స్ పెట్టుకోవడం, చదువుని నెగ్లెక్ట్ చేయడం, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు అంటూ వాటిల్లోనే వాళ్ళు గంటల కొద్దీ గడుపుతున్నారు. దీనివల్ల వాళ్ళకి చదువు మీద ఉన్న ఏకాగ్రత తగ్గిపోయి అదర్ అవగేషన్స్ అనేవి ఎక్కువ పెరిగిపోతాయి. కొత్త ప్రపంచం రంగుల ప్రపంచంలాగా కనిపిస్తుంది.
ఏముందండి, ఫోన్ ఉంటే అంతా గ్రాఫిక్, దాంట్లోని ఎడిటింగ్లో ఆప్షన్స్ వీటి వల్ల అంత గ్రాఫిక్గా అందం లేనిది కూడా అందంగా కనిపిస్తుంది, అంద విహీనమైంది కూడా. ఫోన్ని అలా యూస్ చేస్తున్నారు. వీటి వల్ల తెలిసి తెలియని ఈ వయసులో పిల్లలు ఏంటి, ఇదే రంగుల ప్రపంచం అనుకుంటున్నారు. ఈ కేర్లెస్ అనేది వాళ్ళల్లో ఎక్కువ అయిపోయి టీచర్ ఫోన్ తీసుకుందని టీచర్ మీద తిరగబడింది, టీచర్ని కొట్టింది తిరిగి. ఎక్కడ సంస్కారం అండి? ఈ సంస్కారం ఎవరు నేర్పారు? నీకు తల్లిదండ్రులు నేర్పారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటారు. తల్లిదండ్రుల తర్వాత గురువుకి అంత ఉన్నతమైన స్థానం ఉంది. అలాంటి ఉన్నతమైన స్థానాన్ని నువ్వు ఒక గురువును నలుగురిలో కించపరిచావంటే నీ సభ్యతా సంస్కారం ఎంత మేర. నిన్ను చూసి మరో స్టూడెంట్ అలా తయారవుతారు, వాళ్ళని చూసి ఇంకో 10 మంది ఇలా తయారవుతూనే ఉంటారు. అంటే ఇక్కడ టీచర్స్ అనేవాళ్ళు మీకు ఎలా కనిపిస్తున్నారు? అది గవర్నమెంట్ టీచర్ అవని, ప్రైవేట్ టీచర్ అవనివ్వండి. చాలా మంది ఉంటారండి ప్రైవేట్ కాలేజీల్లో చదివే పిల్లలు అంటుంటారు, మేము కట్టే ఫీజులతో వీళ్ళకి జీతాలు ఇస్తారు, ఇయ్యే వీళ్ళ బతుకులు, వీళ్ళకి ఇచ్చే ఈ పాటి జీతాలు. జీతం వాళ్ళకు వచ్చేది ఏ జీతమైనా వాళ్ళు ఇచ్చే విద్య అనేది మీకు నలుగురిలోని భవిష్యత్తులో మీ జీవితాలను ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుంది అన్నది మర్చిపోతున్నాను. చాలా కేర్లెస్ అండి ప్రైవేట్ టీచర్స్ అంటే, ప్రైవేట్ కాలేజీ టీచర్స్ అంటే విపరీతమైన, అది టీచర్ స్కూల్ నుంచి కాలేజీ వరకు కూడా విపరీతమైన అమానుషంగా చూస్తారు స్టూడెంట్స్. నేను చాలా చోట్ల చూశాను. ఏంటి చీప్గా, ఎందుకంటే వాళ్ళు చీప్ అవుతారు అంటే ఇక్కడ జీతానికి పనిచేస్తున్నారని చెప్పండి, వాళ్ళు జీతానికి పనిచేస్తున్నారని, మేము కట్టే స్కూల్ ఫీజుల వల్ల కాలేజీ ఫీజుల వల్ల వీళ్ళకి జీతాలు వస్తున్నాయని. అదే చదువు మీరు చెప్పగలరా? అదే విద్య మీ దగ్గర ఉందా? వాళ్ళు నలుగురికి ఉపయోగపడే విద్య చెప్తున్నారు. వాళ్ళకి ఎంత ఇచ్చినా నిజంగా గురువులకి చాలా తక్కువ అండి. ఎందుకంటే భావి భారత పౌరులను సైతం తీర్చిదిద్దగలిగేది గురువులు మాత్రమే. తల్లిదండ్రులు చెప్పినా ఎక్కనివి గురువులు చెప్తే ఎక్కుతాయి. చాలా అండి, చాలా కాలేజీలు ఇలాంటి ధోరణుల్లో కూడా చూశాను, స్కూళ్ళలో చూస్తుంటాను. స్కూల్లో కనీసం టీచర్స్ ముందు ప్రైవేట్ స్కూల్లో పిల్లలు చేతులు కట్టుకొని కూడా నిలబడరండి. వాడు ఇలా ఇర్రెక్లెస్ గా నిలబడితే ఇదేంటి ఇలా నిలబడ్డారు, మా చిన్నప్పుడు ఇంత గౌరవంగా నిలబడేవాళ్ళం టీచర్స్ ముందు చేతులు కట్టుకుని వినయంగా అనుకున్నాను నేను. అంటే వీళ్ళల్లో ఈ ఇర్రెస్పాన్సిబిలిటీ అనేది చిన్ననాటి నుంచే ఏర్పడుతుంది. ఆ ప్రభావం వల్లే ఆ అమ్మాయి టీచర్ మీద చేసుకుంది. ఆ టీచర్కి ఎంత అవమానం అండి. ఆవిడ తిరిగి నలుగురు స్టూడెంట్స్ మధ్య ఆవిడ నడవగలదా? ఒక టీచర్ తన బిడ్డతో సమానమైన టీచర్ చేసుకుంటే ఆ టీచర్ నడవగలదా?
ఏ టీచర్కైనా అండి, ఏ గురువుకైనా ఏ స్టూడెంట్ మీద వ్యక్తిగతమైన అభిప్రాయాలంటూ ఏం ఉండవండి. వాళ్ళు పిల్లల్ని తీర్చిదిద్దామా అనే చూస్తారు ఏ గురువైనా. అంతేగాని పర్సనల్ కక్షలు అనేవి, మీ మీద అసూయ ద్వేషాలు అనేవి ఉండవు. చదివే పిల్లల్ని మరింత ఎంకరేజ్ చేస్తారా, ఈ పిల్ల బాగా చదువుతుంది, బాబు బాగా చదువుతుంది, వీళ్ళని ఇంకొద్ది ముందుకు నడిపిద్దాం మనం, వీళ్ళు ఇంకొద్ది మంచి మార్క్స్ సాధిస్తారని వాళ్ళ మీద పర్సనల్ కేర్ కూడా తీసుకొని వాళ్ళకి చెప్తారే కానీ వ్యక్తిగతమైన కక్షలు కూడా ఉండవండి. ఏ స్టూడెంట్ మీద ఏ టీచర్కి ఉండవు. స్కూల్లోనైనా కాలేజీలోనైనా 100 మంది ఉన్నా 50 మంది ఉన్న స్టూడెంట్స్ వాళ్ళందరి మీద టీచర్కి ఒకే అభిప్రాయం ఉంటుందే తప్ప ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని వాళ్ళ కళ్ళతో ఎప్పుడూ చూడరండి. అది చాలా పొరపాటు. అసలు అలాగ చేసినందుకు ఆ స్టూడెంట్ మరి ఆ తల్లిదండ్రులు ఏం చేశారో కూడా తెలీదు. తీసుకొచ్చి ఆ టీచర్ ఎదురుగానే అమ్మాయి చెంపల పగలగొట్టి ఆ మేడం గారి కాలు పట్టించాలి నిజానికి. అప్పుడే కదండి పోయిన ఆవిడ గౌరవం అనేది తిరిగి వస్తుంది. నలుగురిలో ఆవిడ తలెత్తుకొని తిరగగలదా? ఇదండి బిడ్డల్ని పెంచే సభ్యతా సంస్కారం లేని పెంపకాలు ఇవి. పిల్లలకి స్కూళ్ళకి కాలేజీలకి ఫోన్లు ఏంటండి? ఫోన్లో చదువుతారా? మరి ఇంతవరకు నుంచి జాబులు తెచ్చుకున్న వాళ్ళందరూ ఫోన్లు రాకముందు కూడా జాబులు వచ్చినాయి చాలా మందికి. ఫోన్లు రాకముందు కూడా పిల్లలు పాస్ అయ్యారు అంటే ఫోన్లో చూసి చదివేదే ఎక్కువ. ఇంతవరకు చదువు లేదా? బుక్స్ లో జ్ఞానం అనేది లేదా? అసలు ఎందుకు ఎలా చేస్తున్నారండి ఫోన్లు? గేటు దగ్గరే ఫోనుల్ని బహిష్కరించాలి. ఫోన్లు అనేవి not allow పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఏ స్టూడెంట్ కి చెకింగ్ పెట్టి ఫోన్ అనేది ఇవ్వకూడదు. గురువు మీద కామెంట్స్ చేసిన అలాంటి విద్యార్థుల్ని సైతం క్రమశిక్షణలో పెట్టి సరైన శిక్షలు వేయాలి. లేకపోతే వాళ్ళని చూసి ఇంకో 10 మంది అలా తయారవుతారు. గురువుల్ని గౌరవించాలండి. ఎందుకంటే ఇది గురుదేవోభవ అంటారు. గురువు అనేవాడు లేకపోతే మనిషి ఏదీ నేర్చుకోలేడు. ఆనాడు ద్రోణాచార్యుడు కూడా ఒక గురువుగా ఉన్నాడు. ఎవరికి? ఏకలవ్యుడికి. ఏకలవ్యుడికి విలువిద్య నేర్చుకుందాం అనుకుంటే ఆనాడు కనీసం విలువిద్య నేర్చుకుంటానికి ఎంత సొంతంగా నేర్చుకుంటున్నా తనకి ఎక్కట్లేదు. కానీ ఒక గురువు ద్రోణాచార్యుడి యొక్క విగ్రహం తయారు చేసుకుని అక్కడ పెట్టుకుని విద్య అనేది నేర్చుకున్నాడు ఏకలవ్యుడు. అంటే ఇక్కడ ఏంటి? గురువు లేని విద్య నిర్వర్ధికం. ఊరికేనండి ఇంతమంది గురువులు ఉంటున్నారు భావి భారత పౌరులుగా మీ అందరినీ తీర్చిదిద్దడానికే కదా. ఆనాడు ద్రోణాచార్యుణ్ణి గురువుగా విగ్రహం చేసుకుని ఏకలవ్యుడు విలువిద్య నేర్చుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన పెట్టిన ఆయన విగ్రహంలోని ఆయన్ని విగ్రహంలోనే ఆయన్ని ఆయన చూసుకున్నాడు ఏకలవ్యుడు. చూసుకొని మనిషిగా, ఒక మనిషిగా అక్కడ గురువు గారు కూర్చున్నారని భక్తి శ్రద్ధలతో ఆ విద్యను నేర్చుకున్నాడు.
కాబట్టి ఏకలవ్యుడు విలువిద్యలో అంత గొప్పవాడయ్యాడు. గురువుకి అంత ప్రాధాన్యం ఇచ్చిన భారతదేశం మనది ఆనాడు మహాభారత కాలంలో కూడా. కానీ ఈనాడు స్టూడెంట్స్ ఏం చేస్తున్నారండి? విచ్చలవిడి తత్వం ఎక్కువైపోయి, పొగర్లు ఎక్కువైపోయి, డబ్బుందన్న అహంకారం ఎక్కువైపోయి, మేము పెద్ద పెద్ద కాలేజీల్లో వేలు కట్టి మేము పోసే జీతాలకు మీకు జీవితాలు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏంటండి ఇది? ఇది సరైన సభ్యతా సంస్కారం? ఇలాంటి వాళ్ళు రేపు పొద్దున్న సొసైటీకి ఉపయోగపడతారు? ఒక క్రిమినల్స్ గా తయారవుతారు, ఒక విచ్చలవిడమైన మనుషులుగా తయారవుతారు. ఇలాంటి విద్యార్థులకి కఠినమైన శిక్షలు వేయాలి. అంటే ఎలాంటి శిక్షలు? అలాంటి వాళ్ళకి వేసేది ఏంటంటే నిరంతరం తల్లిదండ్రులు కూడా కూర్చోబెట్టి చదివించాలండి. వాళ్ళకి మంచి చెడు అనేది 24 గంటలు అలాంటి వాళ్ళకి చెవులు దూరంలాగా చెప్తేనే వాళ్ళకి ఎక్కుతాయండి బుర్రలో. లేకపోతే అలాంటి వాళ్ళు త్వరగా మారరండి. ఆ చెప్పేవలే నీతులు, నువ్వేంటి చెప్పేది నీతులు, నేనేంటి వినేది గోతులు అన్నట్టు మాట్లాడతారు. అలా తయారయ్యారు ఈ రోజుల్లో పిల్లలు. 24 గంటలు వాళ్ళ చదువులో పెట్టండి. అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ చదువులో నింపండి. వాళ్ళు చదువుతున్న కొద్దీ ఆ ధ్యాస అనేది వాళ్ళకు ఒక్క సబ్జెక్ట్ లో మార్కులు ఎక్కువ వస్తాయి. ఓహో, నేను ఇది చదవడం వల్లే కదా ఈ రోజు వచ్చింది, ఓహో చదువు ఇంత ఉపయోగపడుద్ది, ఆ ఆనందము ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. నిరంతరం వాళ్ళని చదివించండి, మంచి మాటలు చెప్పి వాళ్ళని ఈ సమాజంలో ఒక మంచి మనుషులుగా మార్చండి. గురువుల పట్ల నిర్మానుషంగా ప్రవర్తించే ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటో తెలుసా? గురువు లేని విద్య ఎప్పటికీ మీకు ఫలించదు. గురువు యొక్క ఆశీర్వాద బలం ఉంటేనే మీరు జీవితంలోని ముందుకు సాగగలరు. తల్లిదండ్రుల తర్వాత గురువే మొదటి దైవం. తల్లిదండ్రులు మీకు తిండి బట్ట మాత్రమే అందించగలరు. గురువు మీరు జీవితంలో బతకడానికి కావలసిన జ్ఞానాన్ని అందించగలరు. కాబట్టి అలాంటి గురువుల మీద మీరు చేయి చేసుకోవడం ఎంతవరకు సబబు చెప్పండి? అలాంటి గురువుల్ని కించపరుస్తూ మాట్లాడడం, ర్యాగింగ్లు చేయడం, కామెంట్లు చేయడం ఎంతవరకు సబబు చెప్పండి? మనం పవిత్రమైన భారతదేశంలో ఉన్నాం. అదొకటి మాత్రం గుర్తు పెట్టుకోండి. మనల్ని చూసి నలుగురు ఇంకోహో గురువుని ఇలా గౌరవించాలని నేర్చుకోవాలి. ఒకప్పుడు గురువు విద్య పూర్తయిన తర్వాత వాళ్ళకి లేక కాదండి, అయినా తీసుకెళ్లి వస్త్రాలు పండో ఫలమో అన్ని ఇచ్చి సత్కరించేవారు. ఎందుకు? గురువు అంత గొప్పవాడు కాబట్టి. జీవితంలో నీకు జీవితం విలువ తెలియజేసిందే గురువు. అలాంటి గురువుని కించపరచడం సమంజసం కాదు. ఆ అమ్మాయి ఎవరో గాని తెలిసి చేసిందో తెలియక చేసిందో గాని తప్పు దిద్దుకొని వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద పడి నిజంగా క్షమాపణ చెప్పాలి. అది తల్లిదండ్రులు చేపించవలసిన పని అండి. నేటి సమాజంలో యువత ఎలా తయారయ్యారంటే రెక్లెస్ గా తయారయ్యారు. ఏంటి అని చాలా పొరపాటు. అంతా మీకే తెలుసు అనుకుంటే అది చాలా పొరపాటు. జీవితం చాలా ఉంది. అది మీరు ఒక్కొక్క స్టెప్ ఎక్కే కొద్దీ ఆ జీవితం విలువ తెలుస్తుందే గాని మీకు ఒక్కసారి అవ్వాలంటే అవ్వదు. ఎందుకంటే అన్నమైనా సరే మనం కడగాలి, బియ్యం పెట్టాలి, అది రైతు పండించాలి, అది మన చేతికి రావాలి, కడగాలి, బియ్యం పెట్టాలి, ఉడకాలి, అప్పుడు మన నోట్లోకి వెళ్ళుద్ది. జీవితం కూడా అంతేనా? అనగానే ఏది వడ్డించిన విస్తరి కాదు. మీ యొక్క అతి తెలివితేటలతోని, డబ్బుందన్న అహంకారంతోని అవివేకంగా, మూర్ఖత్వంగా దయచేసి ప్రవర్తించబాకండి. ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని దేశానికి ఉపయోగపడాలి. ఉపయోగపడితేనే నేటి సమాజంలో ఒక ఆడపిల్లకైనా ఒక మగవాడికైనా విలువ అనేది ఉంటుంది. అది మంచి మార్గంలో నడిచి జీవితాన్ని మంచి మలుపు తిప్పుకొని భవిష్యత్తులో మంచి ప్రణాళికలు వేసుకొని ముందు గమ్యానికి చేరుకుంటూ మన భారతదేశం ఎంతో మంది విద్యార్థులను ఎంతో గొప్ప వాళ్ళుగా తయారు చేసింది. అలాంటి గురువులకి మనం శతకోటి దండాలు పెట్టినా తక్కువేనండి. ప్రతి ఒక్కరూ భారతదేశానికి మంచి పౌరులుగా ఉండాలని ఆశిస్తూ, గురువులు చెప్పిన మంచి మార్గాల్లో నడుస్తూ జీవితాన్ని ఉన్నత వ్యక్తిత్వం వైపు నడిపించుకుంటూ ఉన్నత స్థానంలో ఉండాలని ఆశిస్తూ మళ్ళీ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.